హలో అండి, ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నింటికి కూడా లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇద్దామండి. సాయంత్రం ఫైవ్ అలా అవుతుందన్నమాట టైము. ఆల్రెడీ అంటే పొద్దున్న టైంలో వాటర్ పోసాను మొక్కలన్నింటికి. ఈవినింగ్ కూడా కొంచెం కొంచెం ఏమైనా వాటర్ పడిపోయే మొక్కలు ఏమైనా ఉంటే వాటికి కూడా వాటర్ చేయాలి. మ్యాక్సిమం ఈరోజు కొంచెం ఎండ తక్కువగానే ఉంది కాబట్టి వాటర్తో పని లేదండి. అందుకని చెప్పి liquid fertilizer ఇద్దాము అని చెప్పి ఒకసారి చూడండి, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ అనమాట ఇవి. అలాగే ఇవి బియ్యం కడిగిన నీళ్ళండి. ఈ రెండు కూడా కలిపి మిక్స్ చేసి మనం నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి అన్ని రకాల మొక్కలకి కూడా చక్కగా కొద్ది కొద్దిగా ఇవ్వటం వల్ల మట్టి అనేది గుల్లగా మారుతుంది. అలాగే దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం కంటైనర్స్లో మొక్కల్ని పెంచుకునేటప్పుడు ఎప్పుడు కూడా మట్టిని సారవంతం చేస్తూ ఉండాలన్నమాట. కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు కంపల్సరిగా మొక్కలకి ఇస్తూ ఉంటానండి. మంచి రిజల్ట్ అనేది నేను చూశాను. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ బకెట్ని నేను ఈ పప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్కి వదిలిపెట్టేశానండి. ఇంకా అయిపోగానే మళ్ళీ వారానికి ఒకసారైనా మనం పప్పుకి పోసుకుంటాం కదా. మొక్కల గురించే ప్రత్యేకంగా నేను పొట్టు మినపప్పుని వాడతాను. ఇడ్లీలు దోశలు వేసుకునేటప్పుడు పొట్టు మినపప్పుని యూజ్ చేస్తానండి. సో అందుకని అలా గ్రీన్ కలర్లో ఉందన్నమాట. ఈ బియ్యం కడిగిన నీళ్ళు కూడా త్రీ డేస్ అవుతుందండి పప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ని. ఈ బియ్యం కడిగిన నీళ్ళు అయితే మార్నింగు, అలాగే నిన్న నిన్న సాయంత్రం అప్పుడు అనమాట. త్రీ డేస్ పాటు ఫర్మెంటేషన్ అయిన తర్వాత మొక్కలకు కావలసిన మంచి బ్యాక్టీరియా అనేది చక్కగా ఫామ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు డైరెక్ట్గా ఎప్పుడైనా కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ని డైరెక్ట్గా మనం మొక్కలకి పోయకూడదు. ఒకటికి ఐదు వంతులో లేదా పది వంతులో అలా ఏదో ఎంతో కొంత వాటర్లో మిక్స్ చేసుకుని మనం పోసుకోవాలన్నమాట. త్రీ డేస్కి మించి ఎక్కువ రోజులు ఉంచకూడదండి, మినపప్పు స్మెల్ వస్తుంది కాబట్టి చక్కగా మూడో రోజు పొద్దున్న పూట సాయంత్రం పూట పోసేసుకోవాలి మొక్కలకి. టెర్రస్ గార్డెన్లో అన్ని మొక్కలకి కూడా సరిపోతాయండి. రెండు మగ్గులు పోసాను కదా, ఇంకా నిండుగా నార్మల్ వాటర్ పోసేద్దాం. కొంచెం అటు ఇటు అయినా ప్రాబ్లం ఏం అవ్వదండి, ఆర్గానికే కాబట్టి ఎంతో కొంత మనం వాటర్లో డైల్యూట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎప్పుడైనా కూడా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు మట్టి తేమగా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. అప్పుడు ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట రిజల్ట్.
ఈవినింగ్ టైంలో బేర పువ్వులు విచ్చుకుంటాయండి. మనం హ్యాండ్ పాలినేషన్ చక్కగా సాయంత్రం టైంలో గార్డెన్లోకి వచ్చి చూసినప్పుడు ఇలా మేల్ ఫీమేల్ అని రెండు రకాల ఫ్లవర్స్ అనేవి వస్తాయి. ఈరోజు ఎక్కువ అన్నీ మగ పువ్వులే ఉన్నాయన్నమాట. ఫీమేల్ ఫ్లవర్స్ ఈరోజు రాలేదండి. ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చినప్పుడే మనకి కాయలు అనేవి రెడీ అవుతాయి. నెక్స్ట్ ఒకసారి చూడండి, మన టెర్రస్ గార్డెన్లో అంటే ఈ సీజన్లో పెట్టాను లవంగం బీన్స్. ఫస్ట్ పోతండి ఇది. ఆల్రెడీ రెండు రోజుల నుంచి పూత వస్తుంది. ఈవినింగ్ టైంలో హడావిడిగా వచ్చి వాటర్ అది పోసేసి వెళ్ళిపోతున్నాను. కొంచెం ఎర్లీగా పోస్తాను అనమాట. ఈరోజు ఫైవ్ థర్టీ అలా అయిపోతుంది కదా. చక్కగా విచ్చుకున్నాయి చూసారా, చూడడానికి మార్నింగ్ గ్లోరీస్లా ఉన్నాయి పర్పుల్ కలర్లో ఇవి. ఇది మనకి లవంగం బీన్స్ కింద రెడీ అవుద్ది అనమాట, కింద కాయ అనమాట. అయితే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మనం అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. అయితే ఇక్కడ చూసారా, ఇప్పుడిప్పుడే మొలకలు వచ్చే బీర, కాకర, పొట్ల ఇలాంటివి మనం కూరగాయ విత్తనాలు పెట్టుకుంటాం కదా, వాటికి అవాయిడ్ చేయొచ్చు. తీగలు అవి రావటం స్టార్ట్ అయ్యి ఇలా పూత మొదలైంది అనుకునే అన్ని రకాల మొక్కలకి కూడా ఇవ్వచ్చు అనమాట. మనం ఎరువులు వేయటం ఎంత ఇంపార్టెంటో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా ఇవ్వటం వల్ల దిగుబడి ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఎంత కష్టపడి పెంచుకునేటప్పుడు పదిహేను రోజులకు ఒకసారి పశువుల ఎరువు వేస్తేనే మనకి ఎక్కువ మొత్తంలో దిగుబడి అనేది అంటే వస్తుంది. కాకపోతే మట్టి గట్టి పడిపోవటం ఇలా లేకుండా చక్కగా వేర్లు అవి స్ట్రాంగ్గా ఎదు పటిష్టంగా ఉంటాయన్నమాట. వేరు వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది ఇలాంటి ఏదో ఒక ఫర్టిలైజర్ని మనం ఇచ్చి ఇవ్వటం వల్ల. వంగ మొక్కలండి ఇవి. అంటే ఏ రోజుకి ఆ రోజు నేను గార్డెన్ బ్లాగ్ లాగా ఏ రోజు చేసిన పనులు ఆ రోజు పోస్ట్ చేస్తానండి. సో కొత్త వాళ్ళకు కూడా మోటివేషన్గా అనిపిస్తుంది, అసలు గార్డెన్లో ఇంత మంచి హార్వెస్ట్లు రావటానికి ఏమేం పనులు చేయాలి, ఎలాంటి టిప్స్ పాటించాలి, ఇలా ఎలాంటి ఎరువులు వేయాలి, ఇలాంటివన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. సో ఏ రోజుకు ఆ రోజు నేను ఒక వ్లాగ్ లాగా ఏ రోజు చేసిన పనులను ఆ రోజు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఒకవేళ ఈ లిక్విడ్ ఏమైనా మిగిలినా మనం కింద మొక్కలకు కూడా పోసుకోవచ్చు అనమాట.
చిలకడ దుంపండి ఎంత ఫాస్ట్గా పెరిగిందో చూసారా. వన్ మంత్ అలా అవుతుంది అంతే. చిన్న చిన్న కొమ్మలవి పెట్టాను. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత వచ్చిన కొమ్మల్ని చక్కగా థర్మాకోల్ బాక్సులో పెడితే చూసారా ఎంత హెల్దీగా ఏపుగా పెరిగింది పాదు. ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్లో మనకి హార్వెస్ట్ కూడా వచ్చేస్తుందండి. ఎర్ర చిలకడ దుంప అనమాట. నెక్స్ట్ రాడిష్ అండి, పచ్చిమిర్చి అనమాట, కొంచెం కొంచెంగా వంగ. ఒకసారి చూసారా, ఇవన్నీ కూడా కాలీఫ్లవర్ మొక్కలు అనమాట. చిన్న సైజు గ్రో బ్యాగ్స్లో వేసాను. చిన్న సైజులో కూడా ఎంత మంచిగా మనకి ఎదగటానికి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్సే కారణం. నెక్స్ట్ పసుపు మొక్కలండి, అలాగే పచ్చిమిర్చి. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం ఇలాగే మినపప్పు కడిగిన వాటర్ మొక్కలకి ఇవ్వచ్చు అని చెప్పినప్పుడు కామెంట్లో అడిగారనమాట డౌటు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన ఆ పొట్టును కూడా వేసేయచ్చా అని చెప్పి. వేయొచ్చండి, ఎలాగో మనం త్రీ డేస్ పాటు ఫర్మెంటేషన్ చేస్తాం కాబట్టి మనం వాటర్లో మిక్స్ చేసి వేసేసినప్పుడు మట్టిలో ఈజీగా కలిసిపోద్ది అనమాట. ప్రాబ్లం ఏం అవ్వదండి. మినపప్పు మినపప్పు పొట్టు అనేది బలమే అనమాట మొక్కలకి. అసలు లవంగం బీన్స్ ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. మనం ఎప్పుడు హడావిడిగా వచ్చి గార్డెన్లోకి వచ్చి హార్వెస్ట్లు తీసుకోవటం, లేదంటే ఏదన్నా పని చేసుకుని గబగబా కిందకి వెళ్ళిపోవటం అలా కాకుండా మనం ఖాళీ టైంలో చక్కగా మొక్కల మధ్యన అలా తిరుగుతూ అవి ఇచ్చే సర్ప్రైజ్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలండి. మనం పడ్డ కష్టం అంతా కూడా మర్చిపోతాము. టేబుల్ నిండా ఈరోజు మనకి కూరగాయలు వస్తున్నాయి అంటే దాని దాని వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటుందన్నమాట. సో అయినా కూడా మనం ఇష్టంగా ఆ పనులు చేయగలుగుతున్నాము అంటే మొక్కల్ని పెంచేటప్పుడు వచ్చే వచ్చే ఆనందమే వేరండి. సో తప్పకుండా మొక్కల్ని పెంచడానికి చిన్న ప్లేస్ ఉన్నా మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి. గార్డెనింగ్ చేయడంలో ఉన్న హ్యాపీనెస్ని అందరూ కూడా అనుభవించాలన్నమాట. లవంగం బీన్స్ పాదు. నెక్స్ట్ ఇది పర్పుల్ కలర్ లాంగ్ బీన్స్ అండి, ఇంకా పూత రాలేదు. ఇది వచ్చేసి పాతదే అలసందండి. ఇలా అన్ని రకాల కుండీలకి కూడా చక్క అన్ని రకాల మొక్కలకి కూడా మనం ఇవ్వటం వల్ల ఆ వేరియేషన్ మీరే గమనిస్తారు. మట్టి ఎప్పుడు కూడా మన కుండీల్లో గట్టి పడిపోవటం అనేది ఉండదండి. మనం ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల మట్టి ఎప్పుడు కూడా గుల్లగా ఉంటుందన్నమాట. చూసారా, ఎప్పుడూ కూడా ఫర్టైల్గా ఉంటుందండి, తేమగా. అలాగే ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల మొక్క ఇమ్యూనిటీని కూడా ఇంప్రూవ్ చేసుకుంటుంది. ఏమైనా వ్యాధులు వచ్చినా వాటిని తట్టుకునేటట్టుగా అది తయారవుతుంది అనమాట. ఇది కొత్తగా పెట్టిన అలసందండి, పూత స్టార్ట్ అవుతుంది చూసారా. ఇంకా అన్ని మొక్కలకి పోసేస్తానండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవి ఇచ్చినా కూడా మనం చక్కగా పొద్దున్నేనో లేదంటే సాయంత్రం టైంలోనో అలా ఇచ్చుకుంటే బాగా పడుతుందన్నమాట మొక్కలకి. సో మధ్యాహ్నం ఎండ టైంలో అలా కాకుండా చక్కగా మార్నింగు ఈవినింగు అలా మనం ఫుడ్ ఎలా తీసుకుంటామో వాటికి కూడా అంతే అండి. ఒక టైం ప్రకారం మనం మొక్కల్ని ఫీడ్ చేస్తూ ఉంటే అవి కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.